కాంగ్రెస్ సీనియర్ నేత చిన్నారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు పార్టీలో సీనియర్ నాయకులంటే టిష్యూ పేపర్ లాగా కనిపిస్తున్నారా అంటూ ధ్వషమెత్తారు పోలీసులు ఎమ్మెల్యే మేఘారెడ్డి ఇంటి వద్ద కావలిదారులుగా పనిచేస్తున్నారని మేఘారెడ్డి కేసు పెట్టమంటే పెడుతున్నారు వద్దంటే తీసేస్తున్నారని ఆరోపించారు ఒక ఎమ్మెల్యేకు అధికారులు పోలీసులు ఇంతలా భయపడడం తానెప్పుడు చూడలేదంటూ కామెంట్స్ పెబ్బూరు చిన్న మార్కెట్ చైర్మన్ పదవి అడిగే అర్హత మాకు లేదా నలభై ఏళ్ల పార్టీ కోసం పనిచేసిన మాకు అర్హత లేదా అంటూ ఆయన పార్టీ హైకమాండ్ ను ప్రశ్నించారు ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది రెండు మండలాల మార్కెట్ చైర్మన్ పదవి అడిగే అర్హత లేదా మాకు అంటే మేము పూర్తిగా పక్కన అంటే మేమేమి టిష్యూ పేపర్ లాగా కనబడుతున్నామా టిష్యూ పేపర్లు అంటే కేవలం వాడుకుంటాం తుడుచుకొని పడేస్తామని మాత్రమే మేము కనబడుతున్నామా ఆ మాత్రం పార్టీ సరి చేయకపోతే మాత్రం నాయకుల మధ్య ఈరోజు చాలా ఇబ్బందులు వస్తాయి మేము నేను రెండు ఎమ్మెల్యే ఉన్న ఉన్నా అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు ఒక ఎమ్మెల్యేకు ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు ఇవాళ పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలితారు లాగా వాళ్ళ ఇంటికి కావలికారు లాగా పనిచేస్తుంది పోలీసులు అయితే చాలా ద్వానం కేసు పెట్టామంటే పెట్టాలి వద్దంటే వద్దు తీసేయమంటే తీసేయాలి ఏదో ఒక తొట్టి గ్యాంగు మేము ఎంబర్ తిన్నంత మాత్రమే మీరు గొప్ప నాయకులు అనుకోండి బయట వాళ్ళకి ఏమీ విలువలేదు ఏమీ విలువలేదు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోనే అది మొత్తం మన తేట తెల్లమైపోయా ఇరవై ఐదు వేల మెజార్టీ ఐదు వేలకు ఎందుకు దక్కుతాయో చెప్పు నేను అన్ని గ్రామాలు తిరగకపోతే మైనస్లో పోతుండే నియోజకవర్గం అనేటువంటి మాట కూడా నేను సవినిగా మనం చేస్తూ ఉన్నాను ఎవరి మంచి చేయండి కానీ ఇలాంటి తప్పుడు తప్పుడు శంకుస్థాపనలు తప్పుడు తప్పుడు ప్రారంభోత్సవాలు నిన్న సిగ్గు ఏమంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని వనపడితే నుంచి ఆయన అఫీషియల్ కార్లో అఫీషియల్ కార్లో ఓనియలేదే అఫీషియల్ కార్లో పోతే కాడ వీళ్ళందరూ గుమిగూ ఉన్నారంట ఎక్కడ అడగిస్తారని ఓ సాధారణ కార్లో తీసుకొని వచ్చినారు వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఎందుకంత అవసరం పడుతుందో నాకు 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 తెలియలేదు అంటే ఇంత కాంట్రవర్షి ఉన్నప్పుడు ఎందుకు మేము తర్వాత చేద్దాం లేదు ఓ మాట అంటే అయిపోయేది ఆయన వేరే కార్లో తీసుకొని వచ్చి ఆడదాక పోతే కూడా మేము వెంబడించి పోయి నేను దిమ్మకు దిమ్మకు అడ్డం నేను కూర్చున్నాను నేను కూర్చున్నా నా స్థాయి నాకుండే హోదాకు నేను కూర్చోవద్దు కానీ కూర్చున్నాను